బీసీసీఐకి ఏటా కాసుల వర్షం కురుస్తోంది. ఖజానాలో కాసులు గల్లుమంటున్నాయి. ఓవైపు ఐపీఎల్ కాసుల వర్షం కురిపిస్తుంటే మరోవైపు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ నుంచి భారీ మొత్తం అందుతోంది. గత ఏడాది క్రికెట్ బోర్డుకు నాలుగు వేల నూట తొంభై మూడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. దీంతో బీసీసీఐ ఖాతాలోని నిల్వలు ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లకు చేరింది. గత ఐదేళ్లలో బోర్డుకి ఏకంగా పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఏడు కోట్లు వచ్చాయి. గత ఆర్థిక సంవత్సరంలోనే నాలుగు వేల నూట తొంభై మూడు కోట్లు బోర్డు ఖాతాలో చేరాయి. దీంతో పాటు బోర్డు దగ్గర జనరల్ ఫండ్ కూడా దాదాపు ఎనిమిది వేల కోట్లకు చేరువైంది. రాష్ట్రాల బోర్డులు ఇతర చెల్లింపులు పోగా బోర్డు వద్ద ఇరవై వేల కోట్లకు పైగా నిధులు ఉన్నాయి. ఇంత ఆదాయం వస్తున్న బీసీసీఐ చుట్టూ పన్ను వివాదాలు చాలానే ఉన్నాయి. వాటి కోసం భారీగా నగదును పక్కన పెట్టింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి మూడు వేల నూట యాభై కోట్లు వేరే ఖాతాలో ఉంచింది. దీనికి సంబంధించి కోర్టులో కేసులున్నాయి. అవి తేలగానే చెల్లించేందుకు ఆ మొత్తాన్ని సిద్ధంగా ఉంచింది బోర్డు. కరోనా సమయంలో కూడా బోర్డు దగ్గర ఉన్నది కేవలం ఆరు వేల ఐదు వందల ఆరు వేల యాభై తొమ్మిది కోట్ల మాత్రమే. ఇప్పుడు అది ఇరవై వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లకు చేరింది. డిపాజిట్స్పై వడ్డీ రూపంలోనే బోర్డుకు ఏటా కోట్లలో ఆదాయం వస్తోంది.